కొన్ని నక్షత్రాలలో ఈ పుష్కర నవాంశ కొన్ని నక్షత్రాలకు ఎందుకు లేదు, దాన్ని కొంచెం స్థూలంగా పరిశీలించడం మనం మొదలుపెట్టాం. నిన్న కేతు నక్షత్రాల గురించి నేను మీకు చెప్పాను. కేతు నక్షత్రాలన్నీ గండ ఆదిలో ఉంటాయి. అది కూడా అగ్నితత్వ రాశులలో గండ ఆదిలో ఉంటాయి అవి. అశ్విని, మఖ, మూల, ఆ మూడింటి గురించి మనం నిన్న స్థూలంగా మనం డీటెయిల్గా వెళ్ళి చూడాలంటే ఈ నేను 100 సంవత్సరాలు వీడియో చేసినా సరిపోదు. ఇప్పుడు మనం బుధ నక్షత్రాలు గురించి తెలుసుకుందాం. బుధ నక్షత్రాలు ఏంటి? ఆశ్లేష, జ్యేష్ట, రేవతి. ఆశ్లేష, జ్యేష్ట, రేవతి ఈ మూడు నక్షత్రాలు కూడా జలతత్వ రాశులలో గండాంతాలలో ఉంటాయి. అంటే ఇప్పుడు నేను చెప్పబోయే లక్షణాలని మీరు ఆ వ్యక్తుల వ్యక్తిగత జాతకంతో ఎట్టి పరిస్థితుల్లో మీరు కంపేర్ చేయడానికి లేదు. వ్యక్తిగత జాతకంతో ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ని కంపేర్ చేయకూడదు. నేను నా డిస్కషన్ ఓన్లీ పుష్కరాంశ ఇక్కడ ఎందుకు రావట్లేదు అక్కడ వరకే. మిగిలిన 6 నక్షత్రాలకి వచ్చి మిగిలిన 6 గ్రహాలకి వచ్చి ఈ 3 గ్రహాలకి రాకపోవడం ఎందుకు అనేది నా డిస్కషన్ రెస్ట్రిక్ట్ చేస్తున్నాను. అశ్లేష తీసుకుందాం. ఎమోషన్స్, కార్మిక బంధాలు, ఓకే, ఒక రకమైన మోసం చేసే స్వభావం, అవన్నీ ఈ అశ్లేష నక్షత్రంలో ఉంటాయి. ఇలాంటివి ఏవి కూడా పుష్కరానికి సరిపోవు, పుష్కర స్వభావానికి విరుద్ధం. అలాగే జ్యేష్ఠ నక్షత్రం కొంతవరకు గత జన్మలో చేసిన అధికార దుర్వినియోగం, లేకపోతే అధికార దర్పాన్ని ప్రదర్శించి పక్క వాళ్ళని నాశనం చేయటం, అవి ఈ జన్మలోకి కూడా క్యారీ ఫార్వర్డ్ అవ్వటం, ఇలాంటి వాటి వల్ల పుష్కరం ఇక్కడ కూడా సర్వైవ్ అవ్వలేదు. మిగిలింది రేవతి నక్షత్రం, చిట్ట చివరి నక్షత్రం. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది? ఆత్మ అలసిపోయి ఉంటుంది, తన ప్రయాణంలో అలసిపోయి ఉంటుంది. నిన్న మనం చెప్పుకున్న అశ్విని నక్షత్రం గురించి చెప్పుకున్నప్పుడు చాలా బలవంతమైన అప్పుడే పుట్టిన శిశువులో ఉత్సాహం ఉంటుంది కానీ బలం ఉండదు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఉత్సాహము ఉండదు, బలము ఉండదు, రెండు ఉండదు. చూడ్డానికి ఇది బుధ సంబంధమైన నక్షత్రమే, చాలా తెలివైన నక్షత్రమే, కానీ ఇక్కడ వచ్చేసరికి ఆత్మ తన ప్రయాణంలో పూర్తిగా అలసి